మాజీ ఎమ్మెల్యే రోహిత్ రెడ్డి గారు నిన్న ప్రెస్ మీట్లో కృష్ణా బోర్డును కాంగ్రెస్ ప్రభుత్వం దారదత్తం చేసింది, ముఖ్యమంత్రి దారదత్తం చేసిందని మాట్లాడడం హాస్యాస్పదంగా ఉంది. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి గారు గత ప్రభుత్వంలో జరిగిన వాస్తవాలు ఏందనేదే మరి ఇంతకుముందు అసెంబ్లీలో పాయింట్అవుట్ చేయడం, మరి ఇప్పుడు కూడా నిన్న కూడా మీ యొక్క జాతకం ఏందో ఈ ఇరిగేషన్ ప్రాజెక్టులలో అనేది మొత్తం ఇప్పి పెట్టి బట్టలు ఇప్పి పెడతా అసెంబ్లీలో అని చెప్పడం, దానికి టెంప్ట్ అయి మరి అందరూ తలతోక ప్రాణంకి వచ్చినట్లు ప్రతి ఒక్కరు మాట్లాడడం ఎంతవరకు సమంజసం అనేది మేము వారికి కోరుతున్నాం. ఎందుకంటే కృష్ణా బోర్డును 10 సంవత్సరాలు వాళ్ళు పరిపాలించి ఈరోజు ఏంటంటే గత పాలకులు కాంగ్రెస్ ప్రభుత్వంలో చేసిండ్రు, అంత అయింది. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆ రోజు చేసింది ఏంటంటే తెలంగాణను అన్యాయం చేస్తున్నా అనే ఉద్దేశంతో ఆంధ్ర పాలకులను తరిమి కొడదామనే ఉద్దేశంలో ప్రతి ఒక్కరం కలిసికట్టుగా ఉండి ఆ రోజు తెలంగాణను తెచ్చుకున్నాం. తెచ్చుకున్న తెలంగాణను నీవు ఆ రోజు సోనియా గాంధీ కాలు మొక్కి నేను కాంగ్రెస్ పార్టీలో విలీనం చేస్తాను ఆ పార్టీని అని చెప్పి మోసం చేసి రాష్ట్రాన్ని ఈ 10 సంవత్సరాలు నీవు నీ కుటుంబం అధోగతి పాలు చేసి ఈరోజు 10 సంవత్సరాల తర్వాత తెలంగాణ ప్రజలు నీకు బుద్ధి చెప్పడం జరిగింది. ఆ బుద్ధి చెప్పిన నీకు కానీ మరి నీ కొడుకు కానీ నీ బిడ్డకు కానీ నీ అల్లునికి కానీ ఇంకా బుద్ధి రానట్లనుంది. ఏంటంటే మీరు చేసిన దౌర్జన్యాలు అన్నీ ఇన్ని కావు. మరి ఇరిగేషన్ ప్రాజెక్టులో మొత్తం ముఖ్యమంత్రి గారు సిట్టింగ్ జడ్జిను కోరడం జరిగింది ఎంక్వైరీ కోసం. కానీ వారు చెప్పడం సిట్టింగ్ జడ్జి కాదు, రిటైర్డ్ జడ్జిను ఇస్తా అని చెప్పి చెప్పడం జరిగింది. ఆ రిటైర్డ్ జడ్జి తోటి రాష్ట్రంలో జరిగిన అవినీతిని మేడిగడ్డ కానీ ఇతరత్ర కాళేశ్వరం కానీ ఏవేవైతే ఉన్నాయో ఇవన్నీ బయటికి తీయడం జరుగుతుంది. అది బయటికి తీస్తే మా పుట్టగతులు ఉన్నాయనే ఉద్దేశంలో మీ ఇష్టం వచ్చినట్లు మీరు మాట్లాడడం సమంజసం కాదు. మరి ఎన్నికల్లో ముందు పాలమూరు రంగారెడ్డి మొత్తం అయిపోయింది, ఇక 1,50,000 ఎకరాలకు నీళ్ళు అందిస్తున్నా అని చెప్పి నీవు మరి అందరూ ఈ రంగారెడ్డి జిల్లా, ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకి తాండూరుకి వెళ్ళి కూడా బస్సులు నింపుకొని పోయినరు. ఇదే రోహిత్ రెడ్డి బస్సులు నింపుకొని పోయి మరి ఏడుంది అది 1,50,000 ఎకరాలు ఇక్కడ తీసుకొని పోయి సర్వే ఏదంటే ఎన్నికల ముందు జిమ్మికులు చేయడానికి తట్టేపల్లి గుట్ట మీద పోయి సర్వేలు చేపించి సర్వే నీళ్ళు వచ్చేస్తున్నాయి మీకు అంతా, ఇక సస్యశ్యామలం అవుతుంది, గుట్ట అంతా ఎర్రమట్టి అంతా మంచిగా అవుతుంది, మీకు నీళ్ళు వస్తాయని చెప్పి చెప్పడం జరిగింది. ఇటువంటి జూటాకోరు జూటా మాట చెప్పిన రోహిత్ రెడ్డి మరి ఈరోజు మా ముఖ్యమంత్రిని విమర్శించడం నీ స్థాయి కాదు, నీవు ఏమీ లేదు. మరి ఇక్కడ జరిగే ప్రతి కార్యక్రమం ఏదైతే ఉందో ఇప్పటి వరకు 5 సంవత్సరాలు చేసిన కార్యక్రమాలు ఏంటంటే, ఆయన ఇంతకుముందు చెప్పినట్లు ఒక సంవత్సరం మొత్తం ఎన్నికల్లో అయిపోయింది, 2 సంవత్సరాలు కోవిడ్ వచ్చింది. ఈ 2 సంవత్సరాల నుంచి నేను ఈ తాండూరును అభివృద్ధి చేస్తున్నా. ఏం అభివృద్ధి చేసినంటే 40 సంవత్సరాల చరిత్రలో 40 సంవత్సరాల నుంచి ఎవ్వరు అభివృద్ధి చేయండి నేను చేసిన అని స్పీచ్లు చెప్పడానికి సరిపోయింది. కానీ నీ అభివృద్ధి ఎక్కడుంది అనేది, నీ అభివృద్ధిని చూసి ఈరోజు ఓటేసి నేను ఓడగొట్టిండ్రు. ఎందుకు ఓడగొట్టిండంటే నీవు చేసిన అభివృద్ధి చాలా గొప్పగా ఉంది ఈ తాండూరు ప్రజలకు. అయ్యా నీ అభివృద్ధి చాలిగా, నీ మాటలకు చాలు, మాకు తాండూరు కొద్దిగా నువ్వు నీకు సెలవు అని చెప్పి దండం పెట్టి మరి నిన్ను పంపించడం జరిగింది. అంతకే చాలు, అది నీ యొక్క అభివృద్ధి గురించి మాట్లాడే అర్హత. కాబట్టి ఎప్పుడే కానీ ఈరోజు మీ యొక్క అధికారం పోయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ బీజేపీకి దారదత్తం చేసింది. ఏ రోజైనా ప్రజలు గమనించాలి, ఏ రోజైనా కాంగ్రెస్ బీజేపీ కలిసికట్టుగా ఉన్నాయా చరిత్రలో? ఈరోజు గతలో 10 సంవత్సరాలు నీవు నీ బిడ్డను లిక్కర్ కేసులో బచాయించుకోవడానికి ఎన్నో అవకాశాలు ఉన్నా మీరు ఏం చేసిండ్రు? బిడ్డను బచాయించుకోవాలంటే ఏం చేయాలి? ఆడ మోడీ అమిత్ షా కాలు మొక్కి కేసు కానియకుండా ఆపుకున్నావు నువ్వు. ఈరోజు కవిత ఏం చెప్తుంది వచ్చి, నేను పూలే విగ్రహాన్ని అసెంబ్లీలో పెట్టాలి. మరి 10 సంవత్సరాలు ఏం చేసినావు బిడ్డ? 10 సంవత్సరాలు నీ పనితనం ఏంది? ఈరోజు పూలే ఈరోజు గుర్తుకొచ్చిండా నీకు? మరి అదే కేటీఆర్ మున్సిపల్ మంత్రి ఉన్నాడు. మున్సిపల్ మంత్రి ఉంటే మున్సిపల్లో మొన్న ఒక పెద్ద చేప దొరికింది, శివబాలకృష్ణ. శివబాలకృష్ణ యొక్క అవినీతి ఎంతుంది ఈ రాష్ట్రంలో, ఎక్కడో ఉంది. మరి అన్నిగాన పైసలు ఆయన నీ సబార్డినేట్ సంపాదిస్తే మరి నీ దగ్గర ఎంత సొమ్ము ఉన్నది, ప్రజల సొమ్మును నొక్కి సంపాదించింది. మరి హరీష్ రావు గారు పెద్ద పెద్ద మాట్లాడుతుండ్రు. ఈరోజు ప్రాజెక్టులు ఏమైతున్నాయి పరిస్థితి, ఎలక్షన్లో ముందు మీరు చేసిన పాపాలు బయటపడ్డాయి. ఆడ మొత్తం కుంగిపోయింది మేడిగడ్డ. కాళేశ్వరం కాళేశ్వరం అని చెప్పారు కదా, మీ చరిత్ర 10 ఏళ్ళు చరిత్ర నడిపించిన కాళేశ్వరం ఏమైంది, అధోగతి పాలైంది. ఇవన్నీ మీ బయటపడతాయి. పార్లమెంట్ ఎలక్షన్లో మీకు దిక్కు ఎవడు ఉండడు. మరి ప్రజలు మీకు అసెంబ్లీలో బుద్ధి చెప్పినా మీకు ఇంకా బుద్ధి రాలేదు. మరి రేపు పార్లమెంట్ ఎన్నికల్లో తప్పకుండా బుద్ధి చెప్తారు. మిమ్మలను తెలంగాణ నుంచి తరిమి కొట్టి మళ్ళీ జైలు పాలు ఏదైతే రేవంత్ రెడ్డి గారు ఏవైతే కార్యక్రమాలు చేస్తున్నారో ఆ కార్యక్రమాలన్నీ మీ దొంగలు పంచుకున్న దొంగతనాన్ని బయటికి తీసి ఎంక్వైరీ చేసి మీకు జైలు పాలు చేయకపోతే మరి చూడండి, తప్పకుండా ఈ పార్లమెంట్ ఎలక్షన్ తర్వాత ప్రతి ఒక్కరు జైలుకు పోతారు. మరి రోహిత్ రెడ్డి గారు నేను
డబ్బులుంటే పని చేస్తే ఒక ప్రజలకు మంచి చేసే వాళ్ళం అవుతాం. కానీ డబ్బు లేనిదే నీ ఒక ప్రొసీడింగ్స్ తెచ్చి మేము అది చేసినాం, ఇది చేసినాం, మేము అన్ని తెచ్చినాం, ఇది తెచ్చినాం అంటే ప్రజలకు అక్కడికి రానివి నువ్వు ఎన్ని తెచ్చినా వేస్ట్, అవి అన్ని పనికిరానివి, చెత్త కాగితాల కిందకే వస్తాయి. కాబట్టి మీరు ఆ విధంగా స్పందించడం మంచిది కాదు. ఇక్కడ ఎమ్మెల్యేగా మనోహర్ రెడ్డి గారు వచ్చినప్పటి నుంచి తాండూరు చాలా సున్సాన్గా ఉన్నది. ఎటువంటి దౌర్జన్యాలు కానీ ఎక్కడ వ్యాపారస్తులకు కానీ ప్రజలకు కానీ ఎటువంటి సౌకర్యవంతంగా పాలన చేస్తున్నారు. అసౌకర్యం కలిగే పనులు ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ కార్యకర్తలు కానీ నాయకులు కానీ మన ఎమ్మెల్యే గారు కానీ చేసే ప్రసక్తే లేదని కూడా ఆయన ఎన్నో మీటింగ్లో చెప్పడం కూడా జరిగింది. ప్రజల కోసం పనిచేయడానికి వచ్చినాం మేము, కానీ ప్రజలకు పీడించుకోవడానికి కాదు, దోసుకోవడానికి కాదు. తాండూరు ప్రాంతంలో ఉన్నటువంటి భూములన్నీ అమ్ముకోనికి కూడా మేము రాలేము. మీలాగా మేము అమ్మం, మేము మంచి పాలన చేస్తాం, ప్రజల పాలన చేస్తామని కూడా ఎమ్మెల్యే గారు ఎన్నో మీటింగ్లో కూడా చెప్పిండు. ఆయన కింది నుంచి వచ్చిన కార్యకర్తగా, చైర్మన్గా, జెడ్పీటీసీగా, ఒక డీసీపీ చైర్మన్గా ఎంతో మంచి పరిపాలన చేసినటువంటి మంచి ప్రజల కోసం పనిచేసిన నాయకుడు. కాబట్టి ఆయన మీద మీరు లేనిపోని మాటలు మాట్లాడితే ఇక్కడ ప్రజలు ఎవరు నమ్మే స్థితిలో కూడా లేరు. చెంచాలు అన్ని చెంచాలు గంటలు అన్నీ నీ దగ్గరనే ఉన్నాయి, మా దగ్గర చెంచాలు లేవు, గంటలు లేవు. మా ఎమ్మెల్యే గారు ఏం చెప్తే అది చేయడానికి ఆ కార్యకర్తలు ఎల్లప్పుడూ సిద్ధంగా ఉన్నారు. మీరు ఈ అన్ని మాటలు కట్టిపెట్టుకుని చెంచాలు గించాలు అన్నీ మీరు ఇటుకు వచ్చారు. ఇంకా కూడా అన్ని ఇట్లనే అనుకుంటా పోతే మీకు ఇంకా ప్రజలు కూడా చీకొట్టి రాబోయే ఎలక్షన్స్, ఎంపీ ఎలక్షన్స్ వస్తున్నాయి, మీరు ఇంకా థర్డ్ ఫోర్త్ ప్లేస్లో కూడా పోయే పరిస్థితులు ఉన్నాయి. మీకు ప్రజల మన్నన పొందడానికి పనిచేయండి కానీ ఎవరో బురదదాన్ని 2 నెలలు అయింది, ఇప్పుడే మీరు బురద చల్దామంటే మీరు 5 ఏళ్ల నుంచి చేసింది ఏందో నువ్వు అందరికీ తెలుసు. చేస్తే ప్రజలు నీకే ఆదరిస్తారు, నీకు ఆదరించలేరంటే నువ్వు అన్ని ప్రజలను మభ్యపెట్టి పనిచేసావు అనేది అందరికీ అర్థమవుతుంది. కాబట్టి ఇంకా కూడా మీరు బుద్ధి చేసుకోకుంటే చాలా కష్టం, ఇంకా తిరిగి ప్రజలు చీకొడతారు మిమ్మల్ని. కాబట్టి మనోహర్ రెడ్డి గారు చాలా మంచి వ్యక్తి, ప్రజలకు అందరికీ తెలుసు, తాండూరు ప్రజలకు అందరికీ. ఆయన కష్టపడి పనిచేసే వ్యక్తి, ప్రజల కోసం పనిచేస్తాడు. మొన్ననే 100 కోట్ల రూపాయలు తెచ్చి గ్రామ గ్రామానికి కూడా 10-15 లక్షలు కూడా ఇవ్వడం కూడా జరిగింది. రోడ్లకు కూడా శాంక్షన్ తీసుకురావడం జరిగింది. సెంట్రల్ గవర్నమెంట్తో పోయి కూడా 4 లైన్ల రోడ్లకు కూడా ఆయన ప్రయత్నం చేసి తీసుకురానికి ప్రయత్నం చేస్తున్నాడు. పక్కనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు, ఆయనతో కూడా మాట్లాడి అన్ని నిధులు తాండూరు ప్రాంతానికి తీసుకొచ్చి తాండూరును అభివృద్ధి చేస్తానని ఆయన ఎన్నో మీటింగ్లలో చెప్తే కూడా మీరు ఈ విధంగా మాట్లాడడం సమంజసం కాదు. ఇంకనైనా మీరు బుద్ధి చేసుకొని ప్రవర్తిస్తే మంచిగా ఉంటుంది. ప్రజల్లో మీరు ఇంకా చులకనైపోతే ఇప్పుడు ఎవరు లేకుండా మీకు ఇంకా కూడా ఎవరు లేకుండా అవుతారు. జాగ్రత్తగా పనిచేసుకుంటే మంచిదని హెచ్చరిస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా పేరు పేరున.